వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రని ఊపేశాయి, మధ్యాంధ్రని ముంచెత్తాయి, దక్షిణాంధ్రలో దుమ్ము దులిపాయి, రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో గర్జించాయి వర్షాలు. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అకాల వర్షాలు రైతుల పాలిట శాపంలాగా మారాయి. నిన్న రాత్రి చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఏపీ తెలంగాణలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల రైతులకి నష్టాలు, ప్రజలందరికీ ఇబ్బందులు కలిగించేలాగా చాలా చోట్ల భారీ ఈదురుగాలులతో వర్షాలు భారీ నష్టం అయితే మిగిల్చడం జరిగింది. ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాలో నిన్న సాయంత్రం సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే నిన్న మధ్యాహ్నం సమయంలో కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం అయితే నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఈ రోజు తెల్లవారుజామున అలాగే నిన్న సాయంత్రం సమయంలో పలు ప్రాంతాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు, ఒంగోలు లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన నష్టం కలిగించేలాంటి వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా, ఎన్టీఆర్ తో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాలో చాలా చోట్ల ప్రస్తుతం ఆకాశ మేఘావృతమయ్యి ఈ రోజు తెల్లవారుజామున చెదురుమదురుగా ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ తేలికపాటి జల్లులు కొన్ని ప్రాంతాలు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు నమోదవటం జరిగింది. ఇక రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలో నిన్న సాయంత్రం సమయంలో పలు భాగాల్లో వర్షాలు నమోదైతే నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా తిరుపతి జిల్లాలో, కడప జిల్లాలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం అయితే నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో రైతుల్ని, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే నిన్న అర్ధరాత్రి సమయంలో వర్షాల విధ్వంసం అయితే మనం చాలా ప్రాంతాల్లో చూడటం జరిగింది. ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, అలాగే ముఖ్యంగా వరంగల్తో పాటుగా హన్మకొండ, భూపాలపల్లి జిల్లాలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం నిన్న రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో రైతులకి నష్టాలు మిగిల్చే విధంగా వర్షాలైతే మరొకసారి అయితే గర్జించడం జరిగింది. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలైతే నమోదవటం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అయితే నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే సృష్టించడం జరిగింది. ఇక ప్రస్తుతం ఈ రోజు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, ఈ రోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి మనం ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే, ముఖ్యంగా మాత్రం ప్రస్తుతం తెల్లవారుజాము నుంచి ఉదయం సమయంలో మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా కానీ, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా కానీ, నెల్లూరు జిల్లాలో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో చల్ల చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. అలాగే నెల్లూరు వైపుగా ప్రస్తుతం అయితే ఒంగోలు వైపుగా చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షం నమోదవుతుంది. కాబట్టి ఉదయం సమయంలో మనం చూసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయండి. ఇక మిగిలిన ప్రాంతాల్లో తెలంగాణలో ప్రస్తుతానికైతే ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల గాలులు, చల్లటి గాలులు అయితే కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో ప్రస్తుతానికైతే చల్లటి గాలులు అయితే కొనసాగుతున్నాయి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం వర్షాలు ఎక్కడ పడుతున్నాయి, ఏ ఏ ప్రాంతాలకు వర్ష సూచన ఉంది అనే దాని గురించి. ఇక ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం మనం చూసే అవకాశం అయితే ఉంది. మరొకసారి ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో చాలా చోట్ల ఈ రోజు వర్షాల్ని మనం చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులారా అప్రమత్తంగా ఉండండి, ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. గడిచిన పది రోజులుగా మనం వర్షాల గురించి ప్రతిరోజు కూడా రైతులందరికీ ముందుగా వేగంగా సమాచారం ఇస్తున్నప్పటికీ కూడా చాలా చోట్ల రైతులందరూ కూడా నష్టాలు పాలవుతున్నారు. చాలా చోట్ల రైతులందరూ కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. చాలా చోట్ల పంటను పూర్తిగా కూడా కోసిన తర్వాత ఎవరైతే ధాన్యాన్ని ఆరబెడతారో వాళ్ళందరూ కూడా నష్టాలు పూర్తిగా కూడా వర్షాల వల్ల ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో కోస్తా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఉంటాయి. ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో కూడా పలు ప్రాంతాల్లో ప్రస్తుతానికి ఆకాశం మేఘావృతమై కొన్ని వర్షాలు అయితే ఉంటాయి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల మరొకసారి వర్షాల విధ్వంసం అయితే మనం చూసే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఈ రోజు కూడా చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఎదురుగాలులతో వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. కడప జిల్లాలో కూడా, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, సత్యసాయి, అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా ఒకటి రెండు ప్రాంతాల్లో భారీగా వర్షాలను చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ సాయంత్రం సమయంలో పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. నిన్న కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరంలో నమోదు అవటం అయితే జరిగింది. కాబట్టి నగర ప్రజలు ఈ రోజు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇక ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు వరంగల్ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ కానీ, అలాగే నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, ఆదిలాబాద్, కరీంనగర్, ఉమ్మడి రంగారెడ్డి ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ చెదురుముదురుగా ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే సూచనలు అయితే అధికంగానే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. కాబట్టి ఓవరాల్ గా మాత్రం రైతులందరినీ అప్రమత్తత చేస్తున్నాము, ప్రజలందరికీ జాగ్రత్తలు చెప్తున్నాము, అప్రమత్తత చేస్తున్నాము. అయినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల రైతులందరూ నష్టపోవటం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా వరి రైతులు ఎవరైతే ధాన్యాన్ని కోసిన తర్వాత కళ్ళాల్లో ఆరబెడతారో దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాల వల్ల మీకు చాలా నష్టాలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా దయచేసి అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల భారీ ఈదురుగాలు, అలాగే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం వల్ల చాలా చోట్ల పంట నష్టం, ముఖ్యంగా మిర్చి రైతులు కానీ, యార్డుల దగ్గర పడిగాపులు కాస్తున్న మిర్చి రైతులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మామిడి రైతులు కానీ, అలాగే ముఖ్యంగా వరి కోతల దశలో ఉన్న వరి రైతులు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే మొక్కజొన్న కోతల తర్వాత కళ్ళల్లో ఆరబెడుతున్న మొక్కజొన్న రైతులు కానీ, అలాగే మండీలపై ఉన్న పొగాకు రైతులు కానీ చాలా చోట్ల నష్టపోతున్నారు. నష్టపోయే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను తిన్నా తినకపోయినా, నిద్రపోయినా పోకపోయినా మీకోసం నేను ప్రతి క్షణం కూడా వర్షాల గురించి తెలియచేస్తున్నప్పటికీ, నాకు సమయం లేనప్పటికీ కూడా చాలా చోట్ల వర్షాల వల్ల రైతులు నష్టపోతున్నారు అనేది నాకు చాలా బాధనైతే కలిగిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ నష్టాల్ని పూర్తిగా కూడా తగ్గించడానికి నా వంతుగా, నాకు సమయం లేనప్పటికీ కూడా నాకు శక్తికి మించిన విధంగా మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చి వర్షాల వల్ల మీకు మీ కుటుంబానికి నష్టాలు తగ్గించే ప్రయత్నం అయితే తప్పకుండా నా వంతుగా చేస్తూనే ఉంటాను. దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల రైతులకి వర్షాల వల్ల నష్టాలు మిగులుతున్నాయి. దయచేసి మీడియా వాళ్ళు కూడా దయచేసి వర్షాల గురించి ముందుగా వివరించండి. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా విశాఖపట్నంలో కానీ హైదరాబాద్ నగరంలో కానీ వాతావరణ సమాచార కేంద్రాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి దయచేసి వాతావరణ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వర్షాల గురించి సమాచారం తెచ్చుకుని ఎప్పటికప్పుడు దయచేసి రెగ్యులర్గా వర్షాల గురించి రైతులకి అప్డేట్స్ టీవీ ఛానల్లో ఇస్తే రైతులకి కొంతమేర నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. దయచేసి మీడియా ఛానల్కి కూడా నేను విజ్ఞప్తి అయితే చేస్తున్నాను. వర్షాల వల్ల, వర్షాల తర్వాత రైతులు నష్టపోవటం, ప్రాణ నష్టం, పంట నష్టం, అలాగే ముఖ్యంగా ఆస్తి నష్టం జరిగింది చూపించడం కంటే వర్షాలు పడుతున్న సందర్భంలో కానీ వర్షాలు పడే ముందు కానీ వర్షాల గురించి మీరు వివరించగలిగితే కొంతమేర రైతులకి ఉపయోగపడే అవకాశం ఉంది. వర్షాలు పడిన తర్వాత దాన్ని చూపించడం కంటే వర్షాలు పడే ముందు అసలు వర్షాలు ఎక్కడ పడతాయి, ఎప్పుడు పడతాయి, ఏ సమయంలో పడతాయి అనే దాని గురించి వివరిస్తే రైతులకి నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. దయచేసి మీడియా వాళ్ళకు కూడా నా తరపున, మన ఛానల్ తరపున ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి వెదర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తప్పకుండా వర్షాల సమాచారం తెలుసుకుని దయచేసి రైతులకి అలాగే ప్రజలకు నష్టాలు తగ్గిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే రైతులకి నష్టాలు తగ్గిస్తే మీ ఛానళ్ళకు కూడా వాళ్ళపై ఆదరణ పెరుగుతుంది, మీకు కూడా చాలా మంచి కలిగే అవకాశం అయితే భవిష్యత్తులో ఉంది. కాబట్టి దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా వర్షాల గురించి ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒకసారి రైతు నష్టం జరిగిందంటే ఆ కుటుంబం మొత్తం కూడా అప్పులు పాలయ్యి ఆత్మహత్యలు కూడా చేసుకునే సూచనలు అయితే ఉన్నాయి. నా శక్తికి మించి నిద్ర లేకపోయినా కానీ, పూర్తిగా తిన్నా తినకపోయినా నా శక్తికి మించి నేను పూర్తిగా ఉపయోగించి రైతులకి నష్టం తగ్గించాలని చూస్తున్నప్పటికీ కూడా నేను ఒక పర్సెంట్ మాత్రమే తగ్గించగలుగుతున్నాను. కాబట్టి దయచేసి వెదర్ డిపార్ట్మెంట్స్ చాలా డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి, ముఖ్యంగా విశాఖపట్నంలో కానీ అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో. దయచేసి అప్రమత్తంగా ప్రజల్ని చేసి రైతుల్ని చేసి వర్షాల గురించి ప్రజలందరికీ రైతులందరికీ వివరించి రైతులు నష్టాలు పాలు కాకుండా చూస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు పూర్తిగా కూడా విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతోనే ఈరోజు కొన్ని లక్షల కుటుంబాలకు నష్టాల నుంచి పూర్తిగా కూడా ముందుగానే తగ్గించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే వర్షాల వల్ల చాలా కుటుంబాలు అయితే నష్టాల నుంచి బయట పడుతున్నాయి. మీ అందరి కృతజ్ఞతలు, మీ అందరి ఆశీస్సుల వల్ల ఇదంతా సాధ్యమైంది. మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.